యూట్యూబ్లో వీడియో చూసి కొత్తగా ఉందని బ్రెడ్తో గులాబ్జామ్ ట్రై చేశా కానీ చివరికి ఏమైందంటే మీరే చూడండి వీడియో లాస్ట్ వరకు thank <laughs> you ఈ నిగనిగలాడే బ్రెడ్తో చేసిన గులాబ్ జామ్ చూస్తుంటే తినేయాలని నోరు ఊరుతుందా మీకు అయ్యో ఇంకెందుకు లేట్ మరి వెంటనే ట్రై చేసేయండి అని మాత్రం చెప్పను జెన్యున్గా చెప్పాలంటే గులాబ్ జామ్ ప్యాకెట్తో చేసినవే చాలా టేస్టీగా ఉంటాయి